అధ్యాయము ఎనిమిది తొమ్మిది పది వచనం చదువుకుందాం. ఏ స్త్రీకైనను పది వెండి నాణ్యం ఉండగా వాటిలో ఒక నాణ్యం పోగొట్టుకుంటే ఆమె దీపం వెలిగించి ఇల్లు ఊడ్చి అది దొరకు వరకు జాగ్రత్తగా వెతకదా? అది దొరికినప్పుడు తన చెలికత్తెలను పొరుగువారిని పిలిచి, నాతో కూడా సంతోషించుడి, నేను పోగొట్టుకున్న నాణ్యం దొరికినదని వారితో చెప్పును కదా. అటువలే మారు మనసు పొందు ఒక పాపి విషయమై దేవుని దూతల ఎదుట సంతోషం కలుగునని మీతో చెప్పుచున్నాను. దేవుడి యొక్క పరిశుద్ధ లేఖనములను మనందరికీ దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen, amen.
ఇట్లా బుధవారం రోజు హాస్పిటల్ పోయినాను. ఏళ్ళు నొప్పి ఉందని డాక్టర్ చూస్తేనే ఆపరేషన్ చేయాలా అన్నాడు. చేస్తే నేను, తండ్రి నాకు ఆపరేషన్ అంటే భయము, నేను సాక్ష్యం చెప్తాను నార్మల్ వస్తే అని అనుకున్నా. ఇంకా స్కానింగ్ తీసి ఎక్స్రే తీసి తీస్తే అన్నీ బాగా వచ్చినాయి, ఏం లేదులేమ్మా మాత్రలతో తక్కువ అవుతుంది అని అని చెప్పినాడు డాక్టర్.
Thank God.
ఇంకా మందులు రాసిచ్చినాడు. ఇంకా నిన్న మా ఆయన మనమనివి.
ప్రైజ్లా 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 స్తోత్రం నాయన పరిశుద్ధ, మీకు ఎంతగానో వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నా. దేవా, గత మా ప్రభ ఆదివారం దినం వరకు కూడా మీరు ఎన్నో మేలు ఉపకారాలు మీరు చేశారు. ఈ యొక్క మే మాసం అంతట్లో నా ప్రభ నా తండ్రి మరి నిన్న దినం వరకు కూడా మీరు చేసిన మేళ్లకు, ఉపకారాలకు, అద్భుత కార్యాలకు, ఆశ్చర్యకార్యాలకు, వింత కార్యాలకు, గొప్ప కార్యాలకు, సూచక్రియలను బట్టి మేము స్తుతిస్తున్నాం. అనేక మంది జీవితాల్లో ఆపరేషన్ మీరు సక్సెస్ చేశారు. దేవ, అద్భుతమైన స్వస్థతలు మీరు ఇచ్చారు. అందుకే ఎంత స్తుతించినా కూడా తక్కువే. ఈ రోజు కూడా నా ప్రభ నా తండ్రి మరి పోలికల్ ఏసురాజు మరి కుమారుడు యొక్క ఆపరేషన్ కూడా మీరు సక్సెస్ చేశారని మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం. దేవ నా తండ్రి ఆపరేషన్ థియేటర్ ఉన్న డాక్టర్స్ కు మీ జ్ఞానాన్ని, మీ వివేకాన్ని, మీరే మొదట ఆపరేషన్ చేసిన దేవుడు అని వారిని స్తుతించడానికి మీ కృపాసం దయచేయుగాక. మీరు జ్ఞానము జ్ఞాన ఆధారమైనందుకు మేము స్తుతిస్తున్నాం. దేవా నా తండ్రి మీరు పరిశుద్ధులు కాబట్టి మమ్మల్ని పరిశుద్ధంగా ఉండాలని మీరు అనుదినం హెచ్చరిస్తూ వాక్యము ద్వారా ఉదక స్నానం చేస్తున్న దేవా స్తోత్రం. మా ఆత్మకు, మనసుకు, శరీర కల్మషం నుండి మమ్మల్ని పవిత్రంగా చేసే మా దేవుడు అయినందుకు మేము స్తుతిస్తున్నాం, మహిమపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం. దేవ మా చుట్టూ ఉన్న చీకటి పారదోలి నా ప్రభా వాక్యము వెలుగులో మమ్మల్ని నడిపిస్తున్న దేవా మిమ్మల్ని స్తుతిస్తున్నాం. మా పక్షంగా విజ్ఞాపన చే ఆత్మగా ఉన్నందుకు మేము స్తుతిస్తున్నాం. కరుణను అందించు ఆత్మను మాలోంచి అనేకుల కోసం కనికరంతో ప్రార్థన.
ప్రార్థించడానికి మీ కనికరంతో నింపిన దేవా మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం. దేవా ఎంతో మంది నా ప్రభా మాకు తెలిసినప్పుడు వారి కోసం ప్రార్థించడానికి ప్రార్థించే ఆత్మను మాలో ఉంచిన దేవా, మా పక్షం మా తండ్రి మీరు మా పక్షంగా భారభద్రమైన ఆత్మతో విజ్ఞాపన చే ఆత్మకు తండ్రికి మొరపెడుతున్నారు. అందుని బట్టి మేము స్తుతిస్తున్నాం. ప్రతి దినం కంటి పాపలాగా మమ్మల్ని కాపాడుతున్నందుకు మేము స్తుతిస్తున్నాం. అనేక విష పురుగుల నుంచి కాపాడుతున్న దేవా స్తోత్రం. భయంకరమైన పాప ఊబిలో నుంచి నీ బిడ్డలు లేవనెత్తుతున్న దేవా స్తోత్రం. ఎవరి బిడ్డలు తమ యవ్వన జీవితాన్ని నీకు సమర్పించడానికి కృప ఇచ్చిన దేవా స్తోత్రం. ఎవరి బిడ్డలు నా ప్రభ నా తండ్రి నీకు మహిమకరమైన బిడ్డలుగా, నీకు ఇష్టమైన బిడ్డలుగా, నీ చేతిలో నా ప్రభ వాడబడే సాధనాలుగా మీరు తయారు చేస్తున్న విధానం బట్టి మేము స్తుతిస్తున్నాం. ఇంకా అంటే దీపం వెలిగించి వెతుకుతా. చెప్పండి, మళ్ళీ చెప్పాలా? మళ్ళీ చెప్పాలా? దీపం వెలిగించుట అనే మాట స్ట్రెస్ చేసి ఇక్కడ ఏసై చెప్పడానికి కారణం ఏంటంటే, పైన చూస్తే తప్పిపోయిన గొర్రెను ఆ యొక్క కాపరి వెదికే విషయాన్ని చూస్తాం. ఆ వెదికే విషయంలో అడవిలో విడిచిపెట్టాంట. తొంభై తొమ్మిదింటి అడవిలో విడిచేశారు. మరి ఆ తొంభై తొమ్మిదింటిని తోడేలు వస్తుందేమో, లేక ఏమైనా మృగాలు వచ్చి ఆ గొర్రెలను ఒక దిగి ఒక్కదానికోసం పోతే అక్కడ ఏమైనా పోతాయేమో అన్న ఆలోచన లేదు. ఎందుకు అంటే ఆ తొంభై తొమ్మిది మరి దేవునికి మహిమకరంగా ఉన్నారో లేదో మనకు తెలియదు. ఇక్కడైతే నీతిమంతులనే రాశారు, అంటే వాళ్ళందరికీ రక్షణ కాబట్టి వాళ్ళు వాళ్ళు కాపాడుకుంటారు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే మనం మొదటి యోహాను ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో నిన్న చదివాము. దేవుని మూలంగా పుట్టినవాడు తను ఏం చేసుకుంటాడట? భద్రపరుచుకుంటాడు. అంటే తప్పిపోడు అని అర్థం. ఎంత కాన్ఫిడెన్స్ కాపరికి. కాపరి యొక్క ఆ యొక్క నిజంగా ఎంత నిరీక్షణ, వీళ్ళంతా రక్షణ పొందినారు, నేను లేకపోయినా వీళ్ళు పడిపోకుండా స్థిరగా ఉంటారు, తోడేలు వచ్చినా సింహం వచ్చినా ఎదుర్కొంటారు వాళ్ళు అన్న నమ్మకంతో. అంటే గొర్రెల పైన నమ్మకం ఉంది కాపరికి. మరి రాత్రి కాల సమయమందు కాపరికి గొర్రెల పైన నమ్మకం ఉంది, గొర్రెలు కూడా కాపరి పైన నమ్మకం ఉంది. కాబట్టి గొర్రెల స్వరాన్ని విని, ఆ యొక్క గొర్రెలు యొక్క కాపరి స్వరాన్ని విని కాపరి యొక్క వాక్యంలో బలపడి స్థిరపడినటువంటి ఏ గొర్రె కూడా తప్పిపోదు అని ఒక ఆ యొక్క నిశ్చయం అన్నమాట. ఎంత ఇదిగా ఆ యొక్క విశ్వాసంతో నమ్మకంతో తొంభై తొమ్మిది విడిచిపెట్టేసంటే తొంభై తొమ్మిది ఆత్మీయంగా ఎదగ చేశారు ఆ కాపరి. చాలా ఉంది దానిలో మెసేజ్, మనము టైం లేక నేను క్లుప్తంగా చెప్పాను. తొంభై తొమ్మిది విడిచిపెట్టడం అంటే కేర్నాటుగా విడిచిపెట్టలేదు అక్కడ. తొంభై తొమ్మిదింటిని ఆత్మీయంగా బలపరిచి స్థిరపరిచారు. కాపరి లేకపోయినా వాళ్ళు మెయింటైన్ చేసుకోగలరు. యేసు ప్రభు యొక్క శిష్యులను కూడా పన్నెండు మందిని ఆత్మీయంగా వాళ్ళని ఎదగ చేసిన తర్వాత ఆత్మతో శక్తితో నింపిన తర్వాత ఇక మీరు వెళ్ళండి అన్నారు, నాతో అవసరంలా.
ప్రతిసారి యేసయ్య శిష్యులు కలిసి ఆ పరిచయం చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళని ఒంటరిగా పంపించారు అంటే కాన్ఫిడెన్స్ అన్నమాట. మీరు ఒక్కరు వెళ్ళినా కూడా నేనేం చేస్తానో అవన్నీ మీరు చేయగలరు. కారణం, తండ్రి అయిన దేవుడు నాకు ఏ పవర్ ఇచ్చారో అదే పవర్ మీకు ఇస్తున్నా. నాకు ఇచ్చిన విశ్వాసం అనే తాళం చెవి మీకు ఇస్తున్నా, నాకు ఇచ్చిన పరిశుద్ధత అనే తాళం చెవి మీకు ఇస్తున్నా, నాకు ఇచ్చిన ధైర్యం, నమ్మకం, తర్వాత ఆ యొక్క దురాత్మలన్నీ కూడా మీకు లోబడతాయి అని పంపిస్తున్నాను అన్న అలాగే పంపించాడు. వాళ్ళు వచ్చి కూడా ప్రభా నువ్వేం చెప్పావో అవన్నీ చేస్తామని అక్కడ అంటే ఆ యొక్క కాపరి యొక్క నమ్మకత్వాన్ని వాళ్ళు ఫుల్ఫిల్ చేశారు. సేమ్ అదే వేలో ఆ పరక మత్తయి సువార్తలో మరి లూకా సువార్తలో ముందే పంపించు కాబట్టి అలాగని ఇక్కడ కూడా తొంభై తొమ్మిది వాళ్ళు ఎలాగైనా జయిస్తారు. మరి ఈ యొక్క రాత్రి కాల సమయంలో కాపరి లేకపోయినా జీవించే సత్తా మనకుందా? ఒక్కసారి ఆలోచన చేస్తున్నాం. ఎందుకు అంటే ప్రధాన కాపరి యేసే మనలో మనతో ఉన్నారు. ఈ వాక్యం మనం గైడ్ చేస్తుంది. ఎవరు నీకు ఒకవేళ బోధించడానికి అవకాశం లేకపోయినప్పుడు నువ్వు వాక్యం బాగా చదివి ధ్యానం చేస్తే దేవుడు నీతో మాట్లాడతాడు. ఆ ధైర్యం మనకు ఉండాలి. ఇక్కడ తొంభై తొమ్మిది ఊగ నిర్లక్ష్యంగా వదిలేసి వెళ్ళిపోలేదు, కాపరి అలాగ స్థిరపరిచారు. మరి ఏ సంఘానికైనా కాపరైతే ఆ సంఘమే మెయింటైన్ చేసుకుంటే చాలా మంచిదే. ఇక్కడ మనం చూస్తే అది అది ఒక విధానం అయితే, ఇక్కడ ఇంకొక విధానంలో యేసయ్య చెప్తున్నాడు, ఏ స్త్రీకైనా, స్త్రీ అంటే సంఘం, స్త్రీ అంటే ఒక సమూహం, స్త్రీ అంటే ఒక సమాజం, సంఘం అంటే సమూహమే కదా. అలాగనే స్త్రీ అంటే ఒక ఫ్యామిలీ. ఎందుకంటే ఇంటికి ఇల్లాలు ఏమన్నాడు? మళ్ళీ చెప్పాలా? మళ్ళీ చెప్పాలా? ఇంటికి పురుషుడు దీపం అన్నారు. చాలా అర్థం ఉంది దీంట్లో. తర్వాత సంఘాన్ని పురుషుడు అన్నారు, ఏమన్నారు? స్త్రీ అన్నారు. ఆ స్త్రీ పురుషుడైన యేసయ్యను శిరస్సుగా గైకొంటే ఆ సంఘము ఎప్పుడూ వెలుగుమయంగా ఉంటుంది అని. అలాగనే స్త్రీకి పురుషుడు శిరస్సు లేదా యేసు ప్రభు శిరస్సు అయినప్పుడు ఆ ఇల్లు దేవునికి మహిమకరంగా ఉంటుంది అని అక్కడ అర్థం. అంటే వాక్యముతో వాళ్ళు ముందుకు వెళ్ళాలి అన్న అర్థం. అలాగనే కుటుంబమైన, వ్యవస్థ అయినా, సంఘమైన, దేశమైన ఏదైనా దేవుని మాటకు లోబడాలి. అందుకే దేశమా దేశమా భయపడక ధైర్యంగా ఉండమని యిర్మీయా చెప్తారు. యిర్మీయా యొక్క ప్రవక్త ప్రవచన రూపకంగా దేశానికి వచ్చినటువంటి ఆ భయంకరమైన పరిస్థితులను బట్టి దేశమా దేశమా రెండు మూడు సార్లు ట్రెక్ చేసి చెప్పి భయపడకు, దేవుడు నీతో ఉన్నాడు అనే మాట చెప్పి అలాగనే పాట కూడా మనల్ని వాడుతుంటారు. ఇక్కడ ఏ స్త్రీకైనా అనే మాట, ఒకవేళ నువ్వు కుటుంబంలో వ్యక్తిగతం కావచ్చు, మన ప్రాంతం కావచ్చు, ఏదైనా మన వీధే కావచ్చు, ఏదైనా ఒక సమూహం, ఈ సమూహంలో మనం ఉన్నప్పుడు పది వెండి నాణ్యములు ఉండగా వాటిలో ఒక నాణ్యం పోగొట్టుకుంటే అంటున్నాడు. పది అనేది ఒక అంకెం ఇక్కడ చెప్తున్నాడు. అది పది కావచ్చు, ఇరవై కావచ్చు, ముప్పై కావచ్చు, మేబీ ఏమైనా కావచ్చు. కాకపోతే ఆడ ఎంత మంది అన్నది అక్కడ ప్రాముఖ్యం కాదు.
ఎంత మంది అయినా కానీ వాళ్ళు నీ దగ్గర ఐదు మంది ఉన్నారు, ఐదు నాణ్యాలు నీ పిల్లలే, ఐదు ముత్యాలు. ఎప్పుడంట నా పిల్లలు ఎవరైనా మగ పిల్లలు పుట్టిన వాళ్ళు గర్వంతో అహంకారంతో ఓ ఏమో ఆడపిల్లలు పుట్టింటారు కదా, ఆ తల్లి వినాలని జలసిగా ఫీల్ అయి ఓ నా కొడుకు లక్షలు సంపాదించేవాడు అంట. వాళ్ళు లక్షలు తెచ్చేదే పెట్టేదా, కానీ అనేదేమో లక్ష రూపాయల కొడుకు దేవుడు నాకు ఇచ్చినారు అంట కదా. లేదా మా పిల్లలు మాణిక్యాలబ్బా, మా పిల్లలు రత్నాలు అని కూడా అంటుంటారు. మరి అలాగా మాణిక్యాలు రత్నాలు ఉన్న నీ పిల్లలు ఆత్మీయంగా ఉన్నారా లేదా నువ్వు ఆలోచించుకోవాలి. ఈ వాక్యం చదివినప్పుడు ఈ వాక్యం చదివినప్పుడు ఆత్మీయ జీవితం నీ పిల్లలు ఉందా లేదా ఆలోచించుకోవాలి. ఆత్మీయంగా ఉంటే నీ బిడ్డలు పదిలంగా ఉంటారు. ఆత్మీయ స్థితిని కోల్పోతే నువ్వు వెతికి వాళ్ళకి తిరిగి ఆత్మీయ స్థితిని వాళ్ళకి తీసుకురావాలి. నీ పిల్లల్లో విశ్వాసం లేదేమో, విధేయత లేదేమో, పరిశుద్ధత లేదేమో, దొంగలుగా, అక్రమకారులుగా, అవిధేయులుగా, లంచగొండులుగా, లేకపోతే వ్యభిచారులుగా, మాంత్రికులుగా, దేవునికి విరోధంగా, మరి చెడ్డ సహవాసంలో ఈ యొక్క వీధులను చెడగొట్టే విధానంలో ఉన్నారేమో అంటే అది పోగొట్టుకున్న నాణ్యం. పోగొట్టుకున్న నాణ్యమును లేదా పోగొట్టుకున్న నీ కుమారుని, ఆత్మీయ స్థితిలో పడిపోయిన నీ కూతురును లేదా నీ భర్తను ఎవరైనా కావచ్చు, వాళ్ళని మరీ వెతికే బాధ్యత నీకు ఒక స్త్రీగా, ఒక ఇంటి ఇల్లాలుగా నీకుంది. నువ్వు ఒక తల్లి కావచ్చు, ఒక అమ్మమ్మ కావచ్చు, ఒక అక్క కావచ్చు, మేబీ ఏమైనా కావచ్చు, కానీ అది నీ బాధ్యత. రక్షణ పొందిన వ్యక్తి ఇక్కడ స్త్రీ అంటే రక్షణ పొందిన వాళ్ళు. ఈ స్త్రీకి శిరస్సు యేసయ్య అయి ఉన్నప్పుడు యేసయ్య వెలుగులో అంటే వాక్యం అనే వెలుగులో నువ్వు వాక్యం ద్వారా వాళ్ళు గద్దించి బుద్ధి చెప్పి సరిచేసి తిరిగి మంచి మార్గంలో నడిపించే ఒక తల్లిగా, ఒక అక్కగా, ఒక చెల్లిగా, అమ్మమ్మగా, అత్తయ్య, చిన్నమ్మ, పెద్దమ్మ ఏదైనా కావచ్చు మేబీ. అందుకే ఎందుకు అంటే ప్రత్యేకంగా పురుషుడని ఇక్కడ మెన్షన్ చేయాలి, స్త్రీ అన్నాడు. స్త్రీకి ముఖ్యంగా ఉండే ఒక అది మంచి లక్షణం కావచ్చు, కొందరు చెడ్డ లక్షణం అని కూడా చెప్పుకోవచ్చు. ఏంటా మంచి లక్షణం చెప్పండి? స్త్రీకి ఒక మంచి లక్షణం లేదా చెడ్డ లక్షణం, ఏ లక్షణం అది? పురుషులకు లేని స్త్రీకి ఉండే లక్షణం ఏది? ఇంత ఎంతసేపు ఆలోచించాను. పురుషులు ఏదైనా పోగొట్టుకుంటే కొంచెము దాని గురించి పెద్ద పట్టించుకోరు, కేర్నాథ్ అనుకుంటారు. కానీ స్త్రీ అలా ఉండదు. ఎంత ఇది తెలుసా, మంకు పట్టు. అది ఇచ్చేంత వరకు భర్త ఏమైనా అడిగితే ఇవ్వంత అది ఇచ్చే వరకు పీలుస్తూ ఉంటుంది. అదే భర్త అయితే భార్య ఏదంటే అయిపో దీంతోనే ఏం అనుకుని వెళ్ళిపోతుంటారు సాఫీగా. అలాగనే మగ పిల్లలు కూడా అడిగి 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 కొంతమంది కొంతమంది ఆడపిల్లలు అలా ఉన్నారు. అక్కకైతే ఇంత మంచి తెచ్చే నాకు కాళ్ళు కొట్టి, తలకు గోడకేసుకొని కొట్టి, ఇంకా గట్టి గట్టిగా అరిచి, ఇక్కడ నేను చూస్తుంటా నిర్మలమ్మక్క వాళ్ళ మన్నలు గట్టిగా అరుస్తుంటారు. అక్కడ అరిస్తే ఇక్కడ వంటలో వినపడుతున్నాం.
ఆ చిన్న పిల్లకి ఏమైనా ఇచ్చినట్టే పెద్ద పిల్ల గట్టిగా గావుకేకలు. మళ్ళీ వాడు ఉన్నాడు బా మగ పిల్లోడు, వాడు అంతే ఏడ్చాడు. ఆ ఇద్దరు ఆడపిల్లలు అంటే ఆడపిల్లలు చాలా మందికి గట్టిగా ఏడ్చారు. ఎవరైనా చనిపోతే కూడా మగవాళ్ళు మౌనంగా ఉంటారు. వీళ్ళకేమో పెద్ద ఇంకా ప్రేమ ఎంత ఉందో అంటే గట్టిగా అవతల వినపడ్డట్టు శోకాలు పెట్టి పాటలు పాడి ఏడుస్తూ ఉంటారు. ఈ స్త్రీ లక్షణం అదే, పోగొట్టుకుంటే సామాన్యంగా దాన్ని వదిలిపెట్టదు, అది దొరికే వరకు. అందుకనే స్త్రీ అంటే అలాగే ఉండాలి, పట్టుదల దేంట్లో మంచి విషయం. అంతేగాని చెడ్డ విషయంలో అది జరిగే వరకు వదిలిపెట్టనని చెప్పే దెలీలా లాంటి జీవితం ఉండకూడదు. దెలీలా కూడా ఇలాంటిదే, పట్టుబట్టింది. దెలీలా కూడా ఒక కొడుకున్నాడు, మోషేకు మనవడు అవుతాడు. మీకు తెలుసా? సరే, ఇంకోసారి చెప్తున్నాను. ఇక్కడ చూడండి, ఏ స్త్రీకైనా పది వెండి నాణ్యములు అంటే ఒక రక్షణ పొందిన వ్యక్తులు నీ ఇంట్లో, నీ సమాజంలో, సంఘంలో ఎక్కడైనా ఉండి ఒక్కరు పోయినారంటే పోయిన వారి గురించి నువ్వు లెక్క లేకుండా, నిజమైన కాపరైతే పోయిన వాడి గురించి పోతే పోయినా అని అనుకో. ఈ స్త్రీ ఒక కాపరికి కూడా గుర్తు. ఈ స్త్రీ ఒక దీపం లాగా ఉంటుంది. అవి తొమ్మిది ఉన్నాయి కదా, ఒకదాంతో నాకేంటి అనుకోలేదు, ఆ ఒక్కటే కావాలి. పరిపూర్ణంగా ఉండాలి, ఒక్కటి కూడా నేను పోగొట్టుకోను. అవి నాకు ఇచ్చిన ఒకవేళ తల్లి గారు ఇచ్చినటువంటి ప్రాపర్టీ అయి ఉండొచ్చు మేబీ, లేదా దేవుడు మనకిచ్చిన తలాంతులు. ఐదు తలాంతులు గలవాడు ఐదు మరి ఐదు పది తెచ్చాడు, కానీ ఒకటి కూడా పోగొట్టుకోలే. రెండు మళ్ళీ నాలుగు తెచ్చాడు, కానీ ఒకటోడు ఒక్కడి కూడా లోపల దాచిపెట్టాడు. పోగొట్టుకున్నట్టే వాడు లెక్క. చెడ్డ దాసరా అన్నాడు. ఈ రాత్రి కాల సమయంలో విశ్వాసంలో, విధేయతలో, ప్రేమలో, పరిశుద్ధతలో, లేదా గలతీ ఐదు ఇరవై రెండులో అక్కడ ఆత్మ ఫలం ఉంది కదా, ఆత్మ ఫలంలో తొమ్మిది భాగాలు అవి. ఫల ఫలాలని కాదు, ఫలం ఒక్కటే ఒక్కటే ఆత్మ ఫలంలో తొమ్మిది భాగాలు ఉన్నాయి. వాటిలో ఏదైనా పోయిందేమో, లేదా ఒక కమల పండులో తొమ్మిది తొనలున్నట్లు ఏదైనా ఒకటి పోయిందే, మనం దాన్ని వెతుక్కునే వారంగా ఉండాలి. అందుకని ఇక్కడ పోయిందిలే అని ఎప్పుడు సర్దుకోవద్దు. నీకున్న విశ్వాసం ఉంది ఇంకా చాలు అనుకోదు. విశ్వాసంతో పాటు నిరీక్షణ. ఇక్కడ మనం మొదటి పేజీలో చాలా చాలా ఉన్నాయి. అదెంత మొదటి పేజీలో ఒకటో అధ్యాయం మీరు చదువుకుంటే అక్కడ చాలా ఉన్నాయి, ఒకదానికొకటి లింక్ ఉంది. ఇప్పుడు మనకు టైం లేదు కాబట్టి మీరు చదువుకోండి, వాటిని అన్నింటినీ పొందుకోండి. ఇక్కడ ఈ రాత్రి కాల సమయం అయితే పొందుకోవాలంటే నీకు ఊరికే అది దొరకదు. ఇక్కడ ఏమంటున్నాడు, పోగొట్టుకున్నది ఏదైనా మనకు కావాలంటే మనం చేయవలసింది ఇక్కడ ఈమె ఏం చేసింది, జ్ఞానవంతుడు ఆమె దీపము వెలిగించి. Thank God, హల్లెలూయా, హల్లెలూయా. ఇంటికి దీపం ఇల్లాలైన నీవు ముందు నీ ఆత్మ దీపం వెలిగించుకోవాలి. నీ ఆత్మనే చీకటిగా ఉంటే నువ్వు ఇంకొకరికి నీకు ఏడ కనపడుతుందో కనపడదు. నువ్వు రక్షణలో ఉంటే, నువ్వు వాక్యంతో నింపబడితే మిగతా వాళ్లకు వాక్యం ద్వారా సరి చేయగలవు, వాళ్ళ తప్పు ఏంటో తెలుసుకోగలవు. పరిశుద్ధాత్మతో శక్తితో నింపబడిన వాళ్ళు అవతల వ్యక్తి చేసేటటువంటి పొరపాట్లు ఖచ్చితంగా ఐడెంటిఫై చేయగలరు, ఖచ్చితంగా గుర్తించారు. వాళ్ళ వే ఆఫ్ టాకింగ్ కానీ, థింకింగ్ కానీ, వాకింగ్ కానీ, ఏదైనా కానీ.
అప్పుడే వాళ్ళకి తెలిసిపోతుంది. అలాగా నువ్వు ముందు వాక్యంతో నింపబడాలి. వాక్యంతో నింపబడినప్పుడే మన ఇంట్లో వాళ్ళ తప్పును మనం గద్దించే సత్తా మనకు ఉంటుంది, గర్ల్స్ మనకు ఉంటాయి. అలా లేకపోతే అమ్మ నువ్వు ముందు చదువుకో, నువ్వు ముందు ఫస్ట్ నీ బతుకు సరి చేసుకో, తర్వాత నాకు చెప్పు అంటారు. ఇప్పటి కొడుకులు ఉన్నారా? ఉన్నారు. భర్త కూడా అలాగే ఉన్నాడు, నువ్వు ముందు నీ బ్రతుకు సరి చేసుకో అనే భర్తలు కూడా ఉన్నారు. ఫస్ట్ ఈ యొక్క మరి ఇంటి ఇల్లాలు తన బ్రతుకును సరిదిద్దుకోవాలి, ఆ తర్వాత మిగతా వాళ్ళని సరిదిద్దే ప్రయత్నం చేయాలి. అందుకే ఆమె దీపం వెలిగించి ఆమె దీపం ఆరిపోలే. సామెతలు ముప్పై ఏడులో కూడా ఆమె దీపము పంటను చేత పట్టుకొని ఆమె దీపం ఏమేది ఆరిపోదంట. ఎప్పుడు ఆరిపోదు, ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ వాక్యంతోనే మనం పడుకున్నా లేచినా. అందుకే మీ పిల్లలకు కూర్చున్నా లేచినా వాక్యాలు నేర్పించాలి అన్నాడు. ద్వితీయోపదేశ కాండం ఆరవ అధ్యాయం ఆరు నుంచి కొన్ని వచనాలు మీరు చదివితే అక్కడ తేటగా ఉంది. మీ పిల్లలకు ఎప్పుడు వెలిగిస్తూ ఉన్నాయి ఉండాలి, వాక్యం చెప్తూనే ఉండాలి. కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, పడుకున్నప్పుడు, దారిలో నడిచినప్పుడు, అన్నం తినిపించేటప్పుడు మనం కళ్ళబొల్లి కదిర్లు ఏమో చెప్పడం కాదు. చాలా మంది అమ్మ దొంగోడు వస్తారే, బూచాడు వస్తారే తినే అంట, వాడు నిజంగా బూచాడు వస్తాడు, నిజంగా దొంగోడు వస్తాడు. దొంగోడు ఎవరు? అపవాది. ఏం తీసుకుపోతాడు? నీ మన్మరాల్లో మన్మల్లో ఉన్న సంతోషం సమాధానం తీసుకుని వాడికి ఎప్పుడు ఏడ్చుకుంటుంటాడు, ఎప్పుడు ఏదో ఒక రోగం. వద్దు, ఏసై మనతో ఉన్నాడు. ఎప్పుడు ఏసై గురించిన వాక్యం, యెహోవా నా కాపరి, నాకు ఏమి కలగదు, తక్కువ ఉండదు అని చెప్పండి. మీ పిల్లలు సమృద్ధిగా తింటారు. హల్లెలూయా. కీర్తన ఇరవై మూడు ఎంత అర్థం ఉందో అంత అర్థం ఉంది. కాబట్టి వాక్యంతోనే మనం పిల్లలను మరి ధైర్యపరిచి ముందుకు నడిపించే వారంగా ఉండాలి. అందుకని మేము దీపం వెలిగించి, అయితే దీపానికి కూడా మూడు వస్తువులు అవసరం. చాలాసార్లు చెప్పాను నేను. ఏం చెప్పండి? నూనె, వత్తి, అంతేనా? నేను మూడు అవసరం అన్నాను కదా. నిప్పు లేదా వెలుగు, మంట కదా. మరి మండే జ్వాలగా నువ్వు ఉండాలి. నువ్వు మండే ఆత్మగా ఉంటే మండించని వాటిని నువ్వు మండిస్తావు. ఒక్క క్యాండిల్ వెలుగుతుందా అంటే అది వేల క్యాండిల్స్ ఏం చేస్తుంది? వెలిగిస్తుంది. వెలిగే క్యాండిల్ తరుగుతుంది. అలాగనే నూనె పోసినామంటే అది వెలుగుతుందంటే నూనె తరుగుతూ ఉంటుంది. నూనె తరుగుతుందని నూనె వైపు చూడ వెలుతురు, ఆ వెలుతురు మిగతా వాటిని అన్ని వెలిగించే. మనం ఎప్పుడు వెలుగు బిడ్డలుగా ఉండాలి. తర్వాత దీపం అన్నాడు ఇక్కడ, ప్రమిద అని చెప్పలే, దీపం అన్నాడు. కాబట్టి దీపానికి అప్పుడు మనం దీపాలు ఉండేవి కదా, ఆ దీపానికి చిమిని ఉంటుంది, ఉంటుందా చిమిని? ఆ చిమినికి ఏమైపోతుంది ఒక రోజంతా చెప్పండి? మసి పడుతుంది. అంటే మనం మనం ఏం వేయటంలే, మసి ఆటోమేటిక్గా అది వెలుగుతూ ఉందా అంటే చుట్టూ మసి వస్తుంది. మసి వచ్చింది కదా మనం ఊరుకుంటాం, మళ్ళీ ఏం చేస్తుంది దాన్ని? అంటే వితౌట్ our knowledge కొన్నిసార్లు మనం అనుకోని విధానంలో మనకు బాధ, వేదన, రోదన, శోధనలు వస్తాయి. వాటి వైపు చూడకూడదు. వెంటనే దీనికి యొక్క దీపం మరలా ఫ్రెష్గా వెలగాలి అంటే ఆ యొక్క మసిని మనం ఎలా తీసేస్తామో అలాగా మనం కన్నీటి ప్రార్థన ద్వారా, వాక్యం ద్వారా, స్తుతుల ద్వారా మన చుట్టూ ఉన్నటువంటి మనం వెలగకుండా ఇతరులకు మనం ఉపయోగం లేకుండా మనకు మనమే వెలుగుతున్నాం, కానీ ఎవరికి ఉపయోగం లేని బ్రతుకులం అనుకుంటే ఆ చుట్టూ ఉన్నటువంటి మసి మనం తీసేసుకోవాలి, శుభ్రం చేసుకోవాలి. అది ఎప్పుడు ప్రతిరోజు చిమ్నీని తుడిచే పెడుతూ ఉంటారు కదా. ఇప్పుడైతే ఇలా ఇవి ఉన్నాయి కాబట్టి లేదు, అప్పుడైతే సాయంకాలం అయ్యే లోపల పక్కన నేను ఇక్కడికి ఫస్ట్ వచ్చినప్పుడు కూడా చాలా మంది అదే స్కూల్ నుంచి నేను వచ్చేటప్పుడే వాళ్ళు అప్పుడే వచ్చింటారు. అప్పుడు ఆ దీపం పెట్టుకొని దాన్ని తుడుచుకుంటూ ఉంటారు అన్నమాట. తుడుచుకొని నూనె పోసుకొని ముందే రెడీగా పెట్టుకుంటుంటారు. నూనె, వత్తి, చిమిని మూడు సరి చేసుకుంటారు. ఈ చిమిని అన్నది నిజంగా పరిశుద్ధాత్మ మనకు కవరింగ్ లాగా ఉంటే ఆ పరిశుద్ధాత్మ మనలో నుంచి బయటికి వెళ్లకుండా చీకటి మనల్ని కప్పి ఉంటే చీకటి మనం తొలగించాలి. పరిశుద్ధాత్ముడు ఉన్నాడు లోపల వెలుగుతూనే ఉన్నాడు, కానీ పరిశుద్ధాత్మను మనలోనే ఉంచుకొని ఇతరులకు వెళ్లకుండా ఉంటే, ఇతరులకు ఉపయోగకరంగా లేకుండా, ఇతరులకు మన వాక్యం ప్రకటించకపోతే, ఇతరులకు సాక్ష్యం చెప్పకపోతే మళ్ళా నీ జీవితం ఏమైపోతుంది? అది ఆ ఇంకా ఎక్కువ ఉంటే అది ఆరిపోయేది తెలీదు, మండేది తెలీదు. ఎక్కువ ఇది ఉంటే, పొగ ఉంటే కదా, అంటే డిమ్గా ఉంటుంది. అది ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. డిమ్ లైట్లో మనం ఏం చూసుకోలేదు, దానికంతా పూర్తిగా మసి ఉండి నువ్వేం దాన్ని ఏం కవర్ చేయలేదు. అలాగా ఉంటే లోపల ఏమి ఏమి వచ్చేది కూడా మనకు తెలియదు. లైట్ వేస్తేనే వెంటనే ఆ పురుగులు కనపడతాయి. దేనికి చెప్పాను కదా, చిన్న లైట్ వేస్తేనే తను చూస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. అంటే నీ దీపం బాగా వెలుగుతుండాలి, చుట్టూ ఏ చీకటి ఉండకూడదు. దేవునికి విరోధమైన మరి ఇరవై రెండులో గలతీ ఇరవై రెండులో ఉన్నామంటే పంతొమ్మిదిలో ఉన్న శరీర కార్యాలు ఉండకూడదు. అవన్నీ మస్తి లాంటివి. ఆ మస్తిలో నువ్వేం చేస్తున్నావో నీకే తెలియదు. సాతాను వేసే కుయుక్తులను నువ్వు పసిగట్టలేవు. కాబట్టి రాత్రి కాలసందు దీపం వెలిగించాలి. దీపం వెలిగిస్తే నువ్వేది పోగొట్టుకున్నావో నీకు తెలుస్తుంది. నువ్వు పోగొట్టుకున్నది నీకు తెలియలేకపోతుంది. నువ్వు పీస్ పోగొట్టుకున్నావు, సమాధానం పోగొట్టుకున్నావు, పరిశుద్ధత పోగొట్టుకున్నావు. కానీ పర్వాలేదులే, మానవుడే కదా, ఎవరన్నా కదా, తప్పక చర్చించాలే అనే లేఖన భాగం పెట్టుకొని పాపం చేస్తూనే ఉంటా. అది పాపం అని నీకు తెలియదు, అది భయంకరమైనది అని తెలియదు. చీకట్లో ఏదైనా ఉంటే దాన్ని తాళ్ళే అని అనుకుంటారు, పామని తెలియదు. అదే లైట్ వేస్తే అది కదులుతుంది, తాడైతే అట్లా ఉంటుంది కదా. అది లైట్ వేస్తేనే, వెలుగు ఉంటేనే వెంటనే అది స్ప్రెడ్ అయిపోవడానికి ప్రయత్నిస్తుంది, కదులుతుంది. ఓ ఇది తాడు అనుకున్నామే కాదే అని అనుకుంటాం. వెలుగులో, నిజమైన వెలుగులో. అలాగా నువ్వు గలతీ ఇరవై రెండులో ఉన్నామని అనుకోని మరి పంతొమ్మిది కార్యాలు చేస్తే గలతీ ఐదు పంతొమ్మిదిలో నీకు పరిశుద్ధత ఉన్న ఆత్మ ఫలాలు పోతే పరిశుద్ధతను కూడా కోల్పోతావు. ఇక్కడ ఈమె ఎప్పుడైతే ఆ దీపంను, ఈ దీపం గురించి ఇంకా ఆ వత్తి అంటే ఒక విశ్వాసం అని కూడా చెప్పుకున్నాం. ఈ యొక్క వెలుగు అంటే పరిశుద్ధాత్మ అని మనం చెప్పుకున్నాం. ఆ యొక్క వాక్యమే మనం చూస్తే నూనెకి గుర్తు అని కూడా మనం చెప్పుకున్నాం. చాలా సార్లు కూడా కాబట్టి ఇవి చూడండి, ఈ విధానంలో మనం వెలుగుతూ ఉన్నప్పుడు తండ్రి కుమార పరిశుద్ధాత్మలు ఇలాగనే మనల్ని ప్రోత్సాహపరుస్తూ ఉంటారు. ఆయన విశ్వాసంలో మనల్ని నింపి మనకు ముందు నడిపిస్తుంటాడు. అలాగే ఎప్పుడైతే ఆ దీపం వెలిగిందో తర్వాత వెలిగించిన తర్వాత మనం ఇంకొక పని చేయాలంట. వెలిగిస్తేనే ఏం చేస్తుంది? వాక్యం చదివితేనే మన తప్పులు మనకు తెలుస్తాయి. తెలుస్తాయి తెలుస్తాయి. వాక్యం వినేటప్పుడు తెలుస్తాయి, చదివేటప్పుడు తెలుస్తాయి, చెప్పేటప్పుడు కూడా తెలుస్తాయి. ఓహో ఇది నేను చెప్పాను, అప్పటికే మనం వితౌట్ our knowledge మనం చెప్తూ ఉంటాం. తర్వాత మనం తప్పు తెలుసుకో మనం సరి చేసుకోవాలి. ఇక్కడ వెలిగించిన తర్వాత ఊడ్చిందామె, వెలిగించక ముందు ఊడ్చాలి. వెలుగులో బాగా ఆ యొక్క చెత్త చెదరమంతా కనబడుతుంది కాబట్టి వెలిగి ఊడ్చిందామె. ఊడ్చిన తర్వాత శుభ్రం చేయడం. ఎప్పుడైతే నువ్వు శుభ్రం చేసుకుంటావో అప్పుడు నువ్వేది పోగొట్టుకున్నావో నీకు అర్థమైపోతుంది. ఆ నాణం ఎక్కడుందో నీకు తెలుస్తుంది. నీ అంతరంగంలో ఏది కొరతగా ఉందో ఆ ఒక్కటి ఏదో. అందుకే అన్నాడు, అన్నీ నీకున్నాయి, నీకు ఒకటే కొరతగా ఉంది, ఆ ఒక్కటి నువ్వు సరి చేసుకో. లేని ఎలా నీ దీపం దీపస్తంభం నుంచి ఏం చేస్తా తీసేయి. ఒక్కటి కొదుగా ఉంది, నీకు కొదుగా ఉన్నది ఏదో నీకు అర్థమైపోతుంది, తక్కువ ఉంది ఏదో నీకు అర్థమైపోతుంది, నీ నుంచి ఏది పోయిందో నువ్వు తెలుసుకోగలుగుతావు. ఎప్పుడు? శుభ్రం చేసినప్పుడే. అందుకే ప్రతిరోజు మనం ఉదక స్నానం చేయబడాలి వాక్యము ద్వారా. అందుకే ఇక్కడ ఎంత తేజగా అంటున్నాడు కదా, అక్కడ ఆ యొక్క వెలిగించింది, ఇల్లు ఊడ్చింది, అది దొరుకు వరకు జాగ్రత్తగా నీ పిల్లలు రక్షణ పొంది దేవుని సన్నిధిలో ఉండే వరకు జాగ్రత్త పడాలి. అజాగ్రత్తగా ఉన్నావా అంతే, రాకడ ఎప్పుడు వస్తుందో నీ పిల్లలు వాక్యం లేకుండా విడిచిపెట్టబడతారు, నరకానికి వెళ్ళిపోతారు. ఈ రాత్రి కాలంలో ఒక్కరు రక్షణ లేకపోయినా ఆ రక్షణ లేని ఒక్కరి కోసం మనం ప్రయత్నించాలి. వాక్యంతో, కన్నీటి ప్రార్థనతో మనం ఆ యొక్క చిమ్నీకి అది మసి పోకుండా కొంచెం తడి వేస్తాం కదా, తడేసి తెలుస్తా అవునా కదా, అది కరెక్ట్ అని నేను చెప్పింది. సో కన్నీటి ప్రార్థన చాలా అవసరం. ఇంకా ఇంకా నీ ఇంట్లో వాళ్ళకు బ్రతుకులు సరి లేకపోతే కన్నీటి హృదయ పట్టడుకు బాగు నుంచి కన్నీటి ప్రార్థన, వాక్యం, ఎక్కువగా వాక్యం గురించి కూర్చున్నా లేచినా అప్పుడు ఆ కఠినమైన హృదయాలు మార్చబడతాయి. కఠినమైన హృదయాలతో దేవుడు మాట్లాడతారు. మనం అనుకోని వాళ్ళు చాలా మంది కరుణాపీఠంలోకి వస్తున్నారు కదా, రాలేకపోయిన వాళ్ళంతా కూడా. కారణం కన్నీటి ప్రార్థన, వాక్యం, అనుదినము వాక్యం ఇక్కడ ప్రకటించబడుతుంది. కాబట్టి టైం ప్రకారం ముఖ్యంగా టైంకు మనం ఫాలో అవుతున్నాం. అలాగా దేవుడు దేవునికి మహిమకరమైన విధానంలో తన పని ఆయన చేస్తుంది. ముందు మన పని చేయవలసింది మనం చేయాలి. ఇక్కడ ఈమె చేసింది ఏం చేసింది? ఈమె ఆ దీపం వెలిగించుకుంది, బాగా ఊడ్చింది. ఆ ఊడ్చి జాగ్రత్తగా వెతికింది, దొరికింది. Thank God. Hallelujah, hallelujah.
హల్లెలూయా. నేను పోగొట్టుకున్న నాణ్యాల కోసం కూడా ఇలాగనే వెతుకుతాను. ఎక్కువగా వాక్యం చదువు, కన్నీటి ప్రార్థన. ఫలాని వాళ్ళు పోగొట్టుకున్నారు ప్రభా, వాళ్ళు పోయినారు. నేను ఏడ్చిన దానికంటే ఎక్కువ ఏడ్చింది రత్న. విన్నారు కదా మీరు, విన్నారా? చాలా. ఇంకా తర్వాత మళ్ళీ ఇక్కడ చెప్పింది కొంచెమే, తర్వాత నాతో చాలా షేర్ చేసుకున్నాను పాప. కానీ మళ్ళీ పోయింది కదా హైదరాబాద్కు, ఇంతవరకు ఫోన్ చేయలే, నేనే ఫోన్ చేస్తాను. చూడండి, అంటే చీకటి అనేది ఎంత భయంకరమో అంత భయంకరంగా ఉంటుంది. కానీ మనం వాటి నుంచి వేరైపోవాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఈ రాత్రి కాల సమయమందు మనం ఎప్పుడు వెలుగు మీదగా ఉండాలి, ఎప్పుడు కూడా వెలుగులో ఉండి శుభ్రం చేస్తుండాలి. ఊడ్చడం అంటే శుభ్రం చేయడమే. ప్రతిరోజు శుభ్రం చేస్తే ఆ ఊడ్చే దాంట్లో ఏవేవో మనకు మనం ఎప్పుడో పోగొట్టుకున్నాయి కూడా దొరుకుతాయి కదా. అరే ఇది ఇప్పుడు దొరికిందా అని అనుకుంటాం. కాబట్టి ఊడ్చడం నేర్చుకోండి, శుభ్రం చేయడం. అలాగనే ఈ నూనె కుండలు నిండడానికి కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ కుండల్లో ఉన్న చెత్త చెదరం తీస్తే వాటిని శుభ్రం చేశారు. శుభ్రం చేస్తే అవి నింపబడినాయి. నింపబడినటువంటి ఆ యొక్క నూనె అమ్మడం ద్వారా వాళ్ళ అప్పుల ఆర్థిక సమస్యలు పోయాయి. ఆ పాప వాక్యం చెప్పింది, అప్పు ఇచ్చిన వాడు ఆ తీసుకున్న వాడు ఎలా ఉన్నాడంటే ఇచ్చిన వాడికి దాసుడు. మనల్ని ఇప్పుడు రివర్స్, ఇచ్చిన వాళ్ళే దాసులాగా ఉన్నారు, తీసుకున్నవాడే పెద్ద బిల్డప్లు ఇస్తున్నాడు కదా. చాలా చోట్ల అంటుంటారు, వాళ్ళే ఏడ్చి నాకు చెప్తుంటారు, అమ్మా ఇంత లక్షలు తీసుకున్నారమ్మా, వాళ్ళు ఇవ్వలేకపోతున్నారు, ప్రార్థన చేయండి అమ్మా. మళ్ళీ ఇంటికి పోతే బండ బూతులు, ఒక్కరు కాదంట మొత్తం ఎంటైర్ ఫ్యామిలీ. ఆ తీసుకున్నాను ఎక్కడన్నా మిద్దెక్కించింటాడు, లేకపోతే ఎక్కడన్నా పంపించింటాడు బయటికి. వాళ్ళు వస్తేనే అవుతా. ఇప్పుడు అంతా రెండు డోర్లు కదా, ఇక్కడ వాళ్ళు వస్తే ఈ పక్క పోవచ్చు, ఆ పక్క తలుపు తెరిచి అక్కడ పంపించేసి లేదా అక్కడ ఓపెన్ చేసి ఇక్కడ మాట్లాడుతుంటారు వీళ్ళు. వాడిని ముందు తీసుకురాండి అని వీళ్ళు అన్నారు అనుకో, వాడితో నీకు ఎందుకు పనే అనే వాళ్ళు ఉన్నారు. చూడండి, ఇచ్చిన వారు భయపడిపోతున్న వాళ్ళు అడగాలంటే భయం అవుతుందమ్మా అంటున్నారు. అప్పు ఇచ్చిన వాళ్ళు అడగాలంటేనే భయం అవుతుందంట. కానీ నేనన్నా ఏం భయపడిన అవసరంలా, దేవుడు ఒక్కసారి వాళ్ళ బతుకులు బయట పెట్టేస్తారు, బాధపడొద్దండి, కాకపోతే ప్రార్థన చేయండి అని చెప్పాను. హల్లెలూయా, హల్లెలూయా. ఒకవేళ వాళ్ళు ఇవ్వకుండా మోసం చేసినా దేవుడు మీ పక్షంగా ఉంటారు. మొన్న మోషన్న కూడా అదే చెప్పారు, అక్కడ లక్ష రూపాయలు ఇచ్చి అడగడానికి మాకు భయం, అడిగితే గట్టి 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 గట్టిగా అరుస్తారంట. ఆ రాణి ఏమి ఇంత తీసుకున్నారు కదా ఇవ్వండి అంటే ఆమె కంటే ఇచ్చిన వాళ్ళకంటే ఎక్కువ వాళ్ళు పై ఐదు అంట. చూడండి, డెబ్బై ఐదు వేలు పట్టుకొని ఇరవై ఐదు వేలు ఇచ్చినారంట. ఎంత ధైర్యం చూడండి వాళ్ళకు. కానీ దేవుడైతే ఊరుకోడు, దేవుడు ఊరుకోడు. మనము చేసే దానికి పదంతలు పోతుంది. ఒక్కడి సొమ్ము మనం అస్సలు తీసుకోకూడదు, వాక్యంలో తేటగా రాయబడింది. అందుకనే ఈ రాత్రి కాల సమయంలో నీకు పోగొట్టుకున్నది ఏదైనా వెతుకు, ఆ వెతికే దాంట్లో వేరే వాళ్ళు తీసుకున్నది కూడా దేవుడు నీకు ఇస్తారు. వాళ్ళ దగ్గర నుంచి రాకపోయినా ఏదో విధానంలో దేవుడు నీకు ఇస్తారు. హల్లెలూయా.
హల్లెలూయా. కానీ మనం చేయవలసిన పని ఏంటంటే ఎప్పుడు మన దీపాలు వాక్యంతో వెలుగుతూ ఉండాలి, ఎప్పుడు ఆత్మ పరిశీలన చేసుకుంటూ ఉండాలి. మన ఆత్మకు కలుషితం ఏమైనా ఉందేమో, ఆ యొక్క మసి పట్టిందేమో, ఆత్మకు మనసుకు శరీరం కల్మషం నుండి ఎప్పటికప్పుడు పవిత్ర భద్రం చేసుకుంటున్నాం మనం. అప్పుడు దుష్టుడు మనం ఏం చేయలేము. వాళ్ళు ఏమైనా తీసుకపోతే మన ముక్కు గాలం వేసి మళ్ళీ తిరిగి ఇచ్చేసేయని యోబుకు ఇచ్చినట్టుగా సిగ్గుతో వాడు తెచ్చిస్తారు మనం. అలా తెచ్చే వరకు దేవుడు ఊరుకోడు అది. కాబట్టి ఈ యొక్క రాత్రి కాలసందు పోగొట్టుకున్న ఏది పోగొట్టుకున్నా విశ్వాసం, విధేయత, ప్రేమ, పరిశుద్ధత ఈ నాణ్యాల కంటే శ్రేష్టమైన నాణ్యాలు. ఈ వెండి ఈ యొక్క జ్యువెలరీ కంటే కూడా అది విలువైనది. ఆత్మీయ జ్ఞానం వేల కొలది వెండి బంగారు నాణ్యముల కంటే నీవు ఇచ్చిన వాక్యము శ్రేష్టమైనది. కాబట్టి శ్రేష్టమైన ఈ వాక్యమును మనం ఎప్పుడు వెతికి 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 తరచి తరచి వాక్యము చదివి ఆ వాక్యంలో ఉన్న అర్థాన్ని గ్రహించి బ్రతుకును మార్చుకుందాం. అక్కడ నపుంసకుడు ఎప్పుడైతే వాక్యం అర్థం చెప్పాడో వెంటనే సెకండ్లో ఏమాత్రం ఆలస్యం చేయాలి, వెంటనే నీళ్ళు ఎక్కడున్నా నేను బ్యాప్టిజం తీసుకున్నా, అది మా కామెంట్. రెండవ విధంగా మా అన్న వెంటనే పక్కనున్న దొంగను ఖండించాడు. అంటే నాతో పాటు వీడు కూడా రక్షణ పొందా. అది ఆరాటం. దీపం వెలిగించిన వాళ్ళలో ఏమవుతుంది అంటే ఎవరు తప్పులో ఉన్నారో తెలుసుకొని సరిదిద్దుతారు. దేవుడు లేఖన భాగాన్ని దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చివరి ప్రార్థన మన మధ్య ఉన్న మోషన మన ప్రార్థన.
చెప్పిన వాక్యం ప్రతి హృదయంలో తండ్రి ప్రభా ముప్పంతలుగా, నలభంతలుగా, నూరంతలుగా ఫలించే భాగం దయచేసి తండ్రి ప్రభా. తండ్రి ఎందుకంటే తండ్రి ప్రభా నన్ను ఎవరు ఏ సమస్యలో వచ్చినారో మాకైతే తెలుసు తండ్రి ప్రభా. వచ్చిన వారందరినీ సంఖ్య ఆదరించుకో ప్రభా. నేను వాళ్ళ కుటుంబాలలో ఏ సమస్యలు ఉన్నావో, ఏ బాధలు ఉన్నావో తండ్రి ప్రభా నీకు మాత్రం తెలుసు తండ్రి ప్రభా. అవును తండ్రి ప్రభా. ఎందుకంటే తండ్రి ప్రభా నన్ను ప్రతి కుటుంబంలో కుటుంబ ప్రా తండ్రి ప్రభా నేను ప్రతి కుటుంబంలో సమస్యలే తండ్రి ప్రభా. నేను కుటుంబంలో ప్రభా ఎందుకంటే అపవాది వాడు తండ్రి ప్రభా, అపవాది వాడు ఎక్కడ తండ్రి ప్రభా ఖాళీ చేస్తుందో అక్కడ ఇరగొట్టు తండ్రి ప్రభా. యేసు నామములో ఇరగొట్టు తండ్రి ప్రభా. తండ్రి నీ పిల్లల్ని తండ్రి ప్రభా ఎక్కడైనా తండ్రి ప్రభా నీ పిల్లల్ని తండ్రి ప్రభా నేను సతమతం చేస్తూ తండ్రి ప్రభా ఖాళీ చేస్తుంది అక్కడ యేసు నామములో ఇరగొట్టు తండ్రి ప్రభా. అవును తండ్రి ప్రభా, నేను ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క బిడ్డని సంఖ్య ఆదరించుకొని నడిపించమని అక్క చెప్పిన వాక్యం ప్రతి హృదయంలో ఫలించాలని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్.